నిషేధాన్ని కఠినంగా అమలు చేయండి. చైనా మాంజాపై సర్కారుకు హైకోర్టు ఆదేశం. పక్షులు, ప్రజల భద్రతకు చర్యలు చేపట్టండి. సంక్రాంతి నేపథ్యంలో ఈ చర్యలు తప్పనిసరి. మాంజాపై పిటిషన్లో జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి ఉత్తర్వులు. తదుపరి విచారణ ఈ నెల 31కి వాయిదా. పక్షులు, ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారిన చైనా మాంజాపై నిషేధాన్ని కఠినంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. సంక్రాంతి నేపథ్యంలో వెంటనే చర్యలు చేపట్టాలని స్పష్టం చేసింది. 2017లో జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులను పాటించాలని చెప్పింది. అంతేకాదు, కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ఆదేశాలను కూడా అమలు చేయాలని పేర్కొంది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ తదుపరి విచారణ ఈ నెల 31కి వాయిదా వేసింది. చైనా మాంజా వినియోగంపై 2017లో ఎన్జీటీ ఇచ్చిన ఉత్తర్వులు పాటించేలా పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీని ఆదేశించాలని కోరుతూ హైదరాబాద్ కాచిగూడకు చెందిన సంజయ్ నారాయణ్ పంజరి హైకోర్టులో లంచ్ మోషన్ రూపంలో పిటిషన్ దాఖలు చేశారు. సింథటిక్ నైలాన్ దారానికి గ్లాస్ పౌడర్ లేదా మెటల్ వంటి రాపిడి పదార్థాలతో కోటింగ్ వేసి మాంజా తయారు చేస్తున్నారు. ఇది వన్యప్రాణుల, ప్రజాభద్రతతో పాటు పర్యావరణానికి పెనుముప్పుగా మారిందని పేర్కొన్నారు. ఇప్పటికే అనేక ప్రమాదాలు జరిగాయని చెప్పారు. ఎన్జీటీ నిషేధం విధించిన సంక్రాంతి పండుగ సందర్భంగా విరివిగా మార్కెట్లో విక్రయం చేస్తున్నారని వెల్లడించారు. విక్రయాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారు. ఈ పిటిషన్పై జస్టిస్ న్యాయమూర్తి బి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ న్యాయవాది శ్రీరమ్య వాదనలు వినిపిస్తూ, సంక్రాంతిని దేశవ్యాప్తంగా విస్తృతంగా జరుపుకుంటారు. గాలిపటాలను ఎగరవేయడం పండగలో అంతర్భాగంగా వస్తుంది. కాటన్ దారాలతో గాలిపటాలను ఎగరవేసే సాంప్రదాయం ఉండేది. పోటీ పెరగడంతో కాలక్రమేణా సింథటిక్, గాజుపూతతో కూడిన మాంజాలు విస్తృతంగా వినియోగిస్తున్నారు. స్తంభాలు, చెట్లతో పాటు పలు చోట్ల చిక్కుకున్న మాంజా గాలిలో వేలాడుతూ ఉండడంతో పక్షులు, మనుషులు మరణాలకు దారితీస్తుంది. మాంజాతో మనుషులు తీవ్రంగా గాయపడిన ఘటనలు, చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. బిఎన్ఎస్ సెక్షన్ 223 ప్రకారం చైనీస్ మాంజా వాడితే 5,000 జరిమానా కూడా విధించవచ్చు అని పేర్కొన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఎన్జీటీ ఉత్తర్వులను వెంటనే అమలు చేయాలని ఆదేశిస్తూ విచారణను 31కి వాయిదా వేశారు.